క్రీస్తునందు ప్రియమైన వారులారా, శుభాలు. ఎలా ఉన్నారు? బాగున్నారా? నిన్నటి దినము ఎలా గడిచింది? ప్రభువుకు మహిమకరంగా జీవించారా? జీవించినట్లయితే ఆయనకు స్తుతులు. లేని ఎడల ఆయన మనల్ని క్షమించునుగాక. నేటి దిన ధ్యానాంశము ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనము. ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనము. మరియు ఆయన ఆకారమందు మనుష్యుడిగా కనబడి మరణము పొందునంతగా, అనగా సిలువ మరణము పొందినంతగా విధేయత చూపినవాడై తన్ను తాను తగ్గించుకొనెను. దేవుని వాక్యాన్ని మన వినికిళ్ళ దీవించి ఆశీర్వదించునుగాక. పౌలు భక్తుడు యేసుక్రీస్తు ప్రభువారి యొక్క అవతారమును గురించి మాట్లాడుతూ ఒక్కొక్కటిగా ఆయన ఎలా తగ్గుకుంటూ వచ్చాడు, ఆయన క్రింది క్రిందికి క్రింద క్రిందికి క్రింద కిందికి ఎట్లా తగ్గించుకుంటూ వచ్చాడు అన్న వివరణ ఇస్తున్న భాగంలో ఇక్కడ పౌలు ఇంకోటి మాట్లాడుతున్నాడు. ఆకారమందు మనుష్యుడిగా కనబడి అన్న మాటను పౌలు భక్తుడు మాట్లాడుతున్నారు. యేసుక్రీస్తు ప్రభువారు ఆకారమందు అంటే ఆయన్ని ఎవరైనా చూస్తే ఆయన దేవుడు అనరు, ఆయన మనిషిలాగే భావిస్తారు. అందుకే ఆయన నేను దేవుడను, నేను నాతో నా నేను తండ్రి సమానం అంటే ఎవరు పట్టించుకోలేదు. ఆయన్ని పట్టించుకోకపోగా దేవదోషం చేస్తున్నాడు అన్నట్టుగా వారు మాట్లాడారు. అంటే యేసు ప్రభు వారు చూపులకి కంప్లీట్గా ఒక మానవ రూపాన్ని ధరించుకున్నాడు, మనుషుల్లాగే కనబడుతున్నాడు. కానీ ఎపియర్ టు బి అని ఉంటుంది ఇంగ్లీష్ బైబిల్లో. ఎపియర్డ్ టు బి అంటే అలా కనిపిస్తున్నాడు, కానీ ఆయన లోపల దైవత్వము ఉన్నది అన్న అర్థము వచ్చేలాగా పౌలు భక్తుడు చెప్తున్నట్టుగా మనం చూస్తాం. ఇక్కడ కనిపించెను లేకపోతే మనుషుడుగా కనబడి అన్నాడు. ఆ మనుషుడిగా కనబడి అన్నదాన్ని స్కీమా అంటారు గ్రీక్ భాషలో. స్కీమా అనే మాటకు అర్థం ఏంటంటే అలాగ కనిపించటం, మనిషిలాగా కనిపించారు, కానీ ఆయన స్వభావం మానవ స్వభావం కాదు, ఆయన జీవన శైలి మానవ జీవన శైలి కాదు, ఆయన ఆలోచన విధానము మానవ ఆలోచన విధానం కన్నా గొప్పది. అయితే మానవాళి క్షేమం కొరకు, శ్రేయస్సు కొరకు దేవుడు తన కుమారుని పంపించినప్పుడు ఆ కుమారుడు ఆ తండ్రికి విధేయత చూపించి ఏమయ్యాడంటే మానవుడి స్వరూపంలోనికి, లేకపోతే మానవ శరీరాన్ని ఆయన ధరించుకున్నాడు. ధరించుకొని అక్కడున్న వారందరికీ మనుషుడిలాగే ఆయన కనిపించటం అన్నది ఒక రకంగా కాస్త మిగతా వాళ్ళు ఆయన్ని దేవుడు అంటానికి ఇష్టపడలే. ఎందుకంటే ఆయన కనిపించటం కనిపించటం మనిషిలాగే కనిపించటం వలన దేవుడు అని ఆయన అనగానే వేషధారణ లేకపోతే దైవదూషణ చేస్తున్నాడన్న ఒక అండర్స్టాండింగ్లోనికి వాళ్ళు వచ్చేసారు తప్ప యేసయ్య మాటను వారు అర్థం చేసుకోలేకపోయారు. అందుకే యోహాను అంటాడు, ఆయన లోకంలో ఉండెను కానీ లోకం ఆయన్ను గుర్తించలేదు. గుర్తించింది ఎట్లాగా? మనిషిలాగా. ఇవాళ కూడా అంతే. ఈ సందర్భాల్లో కూడా ప్రస్తుత నేటి క్రైస్తవ సంఘాలు కూడా అట్లాగే తగలడ్డాయి. ఎలాగోనంటే అద్భుతాలు, స్వస్థతలు అట్లాగే ప్రభువుని చూస్తున్నారు. కానీ ప్రభు వెనక ఉన్న ఉద్దేశము, ఆయన ఎందుకు వచ్చారన్న ఉద్దేశాన్ని ఎవరు గుర్తించటం లేదు, ఎవరు పట్టించుకోవటం లేదు. అది కాస్త బాధాకరమైన సంఘటన, సన్నివేశము అని కూడా మనం అర్థం చేసుకోవచ్చు. ఆయన కొన్ని సందర్భాల్లో నేను పరలోకం నుండి వచ్చాను అని అంటే చాలామంది ఆయన్ని హేళన చేశారు. ఆయన మాత్రమే కాదు, ఆయన సొంత అన్నదమ్ములు కూడా ఆయన్ని ఇబ్బంది పెట్టిన సందర్భాలు మనం చూస్తాం. ఇబ్బంది పెట్టారంటే నమ్మే స్థితిలో వారు లేరు. అంత మాత్రమే కాదు కానీ ఇదే ఎనిమిదవ వచనంలో చివరిలో ఒక మాట ఉంది, తన్ను తాను తగ్గించుకొని అనే మాటను కూడా పౌలు భక్తుడు ఇక్కడ మాట్లాడుతున్నాడు. తగ్గించుకొని అనే మాటకు అర్థము, I mean Greek భాష తపేయిన్ తపేయినో, టిఏపిఈఐఎన్ఓఓ, టపేనో అంటే లేయింగ్ లో, లేయింగ్ లో, లోవర్డ్ హిమ్సెల్ఫ్. లో అంటే తక్కువ చేసుకోవటం. యేసు ప్రభు వారు ఈ లోకానికి వచ్చినప్పుడు తనను తాను తక్కువ చేసుకునే ప్రయత్నం చేశారు. అంటే సెల్ఫ్ అబేస్మెంట్ లేదు, సొంత డబ్బాలు లేవు, హడావిడి లేదు, హంగులు ఆర్భాటాలు లేవు, లో ప్రొఫైల్ మెయింటైన్ చేశాడు. పరలోకపు దేవుడు ఈ భూమి మీద ఒక చిన్న ప్రాంతంలో లో ప్రొఫైల్ మెయింటైన్ చేశాడంటే మీరు అర్థం చేసుకోవచ్చు యేసు ప్రభు వారి యొక్క మిషన్ ఎంత గొప్పదో.
మానవుడిలాగా పుట్టాలి అన్న ఆలోచన వచ్చటంతోనే మామూలుగా అయితే పెద్దవాడు ఒకరోజు బిచ్చగాడిగా వేషం వేయాలంటే వాడు అంతా మేకప్లు వేసుకొని పక్కనే వాళ్ళని ఫాలో అవుతూ ఉంటారు బాడీ గార్డ్స్, గబుక్కున వాడికి ఏదన్నా అవుతే చూద్దామని. కానీ యేసు ప్రభు వారు అవేమీ లేకుండా లో ప్రొఫైల్లో వచ్చారు. దేవదూతలు కూడా ఆయనకి అడిగితే సహాయం చేస్తాయి, కానీ ఆయన అడగల. He maintain లో ప్రొఫైల్. తనను తాను తగ్గించుకుంటానికి ఆయన ప్రయత్నం చేశాడు. తద్వారా దేవుని నామము హెచ్చింపబడాలని. చదవబడిన లేఖన భాగంలో యేసు ప్రభు వారు చెప్పుకు చెప్పుకునే కొలది చెప్పుకునే కొలది ఆయన ఎంతగా తనను తాను తగ్గించుకున్నాడు అన్నది మనం అర్థం చేసుకోవచ్చు. ఆయన వెంబడిస్తున్న మనం కూడా ఖచ్చితంగా ఆయన బాటలో నడవవలసిన వారమై ఉన్నామని మనం చేసుకుంటూ ఈ మాటలను ఇంతటితో ముగించుకుంటున్నాను. దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పాదాలకు స్తోత్రాలు. చెప్పబడిన వాక్యాన్ని బట్టి మీకు స్తోత్రాలు. విన్న వాక్యం మా హృదయంలో భద్రపరచుకొని వాక్యానుసారంగా జీవించగలిగిన కృపాభాగ్యం దయచేయమని యేసుక్రీస్తు ప్రభు వారి పుణ్యనామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.